ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. Adhyathmika Gnyanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇవాల్టి వీడియోలో దేవుడి సన్నిధిలో ఏ నూనెతో దీపం వెలిగించాలి, దేవుడికి నిత్యం దీపారాధన చేయాలన్న సంగతి అందరికీ తెలుసు. కానీ దీపం వెలిగించడానికి ఏ నూనె వాడాలి, ఏ నూనె వాడకూడదు, మనం పొందాలనుకునే ఫలితం మీద ఆధారపడి ఉంటుందని కూడా మీకు తెలుసా? ఈ వీడియో పూర్తి చూడండి. ఈ వీడియో కానీ మీకు ఇష్టమైనట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. హిందూ సాంప్రదాయంలో దీపారాధనకు ప్రత్యేకమైన స్థానం ఉంది. అందుకే దేవుడిని ఆరాధించే సమయంలో దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం జ్యోతి మహేశ్వర, దీపేనా సాధ్యతే సర్వం, సంధ్యాదీపం నమోస్తుతే అనే శ్లోకాన్ని చదువుతూ ఆశీస్సులు కోరుకుంటూ ఉంటారు. అయితే చాలామంది ఏ నూనెతో దీపారాధన చేయాలి, ఏ నూనెతో దీపాన్ని వెలిగించడం వల్ల ఎలాంటి ప్రతిఫలం పొందవచ్చు అనే విషయాలు తెలియదు. ఆ విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. మనలో కొంతమంది దేవుడికి పూజ చేసే సమయంలో ఎక్కువగా నెయ్యి, నూనెతో దీపారాధన చేస్తుంటారు. మరి కొంతమంది పూజ గదిలో, దేవాలయంలో ఆవాలు, నువ్వులు, ఆముదం వంటి రకరకాల నూనెలతో దీపాన్ని వెలిగిస్తుంటారు. అయితే మనం ఒక్కో రకమైన నూనెను ఉపయోగించడం వెనుక ఒక్కో ప్రత్యేకత ఉంటుందని పండితులు చెబుతున్నారు. ఏ నూనెతో దీపారాధన చేయడం వల్ల ఎటువంటి ఫలితాలు కలుగుతాయి? మొదటగా ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే ఆర్థిక సమస్యలు ఉన్న ఇంట్లో ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించడం వల్ల ఆ సమస్యలు దూరం అవుతాయని పండితులు చెబుతున్నారు. అలాగే దీనివల్ల ఆ ఇంట్లోని కుటుంబ సభ్యులకు ఆరోగ్యం, ప్రశాంతత, ఆనందం వెల్లువిరుస్తాయని అంటున్నారు. ఆవు నెయ్యితో అన్ని దేవతలకు దీపారాధన చేయవచ్చు. ఈ నెయ్యితో దీపారాధన చేయడం వల్ల ఇంట్లోని గాలి శుద్ధి అవుతుందట. అలాగే గాలిలోని సూక్ష్మక్రిములు నశిస్తాయని తెలియజేస్తున్నారు. దీపం నుంచి వచ్చే సువాసనతో మానసిక ప్రశాంతత లభిస్తుంది. రెండవది నువ్వుల నూనె. నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించడం వల్ల మనల్ని వేధించే సమస్యలు, చెడు ప్రభావాలు, మనకు ఎదురయ్యే కష్టాలు, నష్టాలు అన్నీ తొలగిపోతాయి. అందుకే శనిగ్రహ శాంతి కోసం ప్రయత్నించే చాలామంది ఆవాలు లేదా నువ్వుల నూనెను ఎక్కువగా ఉపయోగిస్తారని పండితులు తెలియజేస్తున్నారు. మూడవది పంచదీప నూనె.
ఇంట్లోని చెడు ప్రభావాలు తొలగిపోయి శాంతిగా ఉండాలంటే పంచదీప నూనెతో దీపారాధన చేయాలని సూచిస్తున్నారు. దీనివల్ల మనసులోని చెడు ఆలోచనలు దూరమయ్యి అలాగే అనారోగ్యం, పేదరికాలను మన దరి చేరనివ్వదని అంటున్నారు. పంచదీప నూనెను కొబ్బరి లేదా నువ్వుల నూనె, ఆముదం, వేప నూనె, ఇప్ప నూనె, ఆవు నూనె, ఆవు నెయ్యి కలగలిపి తయారు చేస్తారు. కీర్తి ప్రతిష్టలు, సిరి సంపదలు పొందాలనుకునేవారు తమ ఇష్ట దైవాన్ని ఆముదంతో ఆరాధిస్తే మంచిది. హనుమంతుడిని ప్రసన్నం చేసుకోవడానికి మల్లెపూల నూనెతో దీపారాధన చేయాలి. శత్రువుల నుంచి రక్షించుకోవడానికి భైరవుని ఆస్థానంలో ఆవు నూనెతో దీపం వెలిగించాలి. సూర్యభగవానుడిని ప్రసన్నం చేసుకోవడానికి ఆవాల దీపం వెలిగించాలని పండితులు చెప్తున్నారు. రాహుకేతు గ్రహాల ప్రభావం పడకుండా ఉండడానికి మునగ నూనెతో దీపం వెలిగించాలి. దీపారాధన ఎలా చేసినా కూడా స్వచ్ఛమైన మనసుతో, సంపూర్ణమైన భక్తితో దేవుడికి మిమ్మల్ని మీరు అర్పించుకొని పూజ చేస్తే తప్పనిసరిగా ఫలితం ఉంటుందని పండితులు చెబుతున్నారు. ఈ రకంగా మీరైతే ఏ నూనెతో దీపాన్ని వెలిగిస్తున్నారు అనేది కమెంట్ ద్వారా తెలియచేయండి. ఈ వీడియో మీకు ఉపయోగకరం అనిపించినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో ఉన్న ప్రతి అంశం కూడా మీ స్వంత ఆలోచనలతో నిర్ణయాలు తీసుకోండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోల కోసం మన ఛానల్ Adhyathmika Gnyanamని చూస్తూనే ఉండండి. మరొక వీడియోతో కలుస్తాను. అంతవరకు ధన్యవాదాలు.